యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలు. ఈరోజు వాగ్దానం, నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. సామెతల గ్రంథం 16వ అధ్యాయము 3వ వచనము. ఎడారిలో ప్రయాణం చేస్తూ తమ సామాగ్రిని మొత్తము తీసుకువెళ్తున్న వర్తకులు వారికి ఉపయోగపడేది చక్కటైన జంతువు ఏంటనంటే ఒంటె. ఈ ఒంటెని వాళ్ళు ఏమని ఇంకొక రకంగా పిలుస్తారనంటే ఎడారి ఓడ అని కూడా పిలుస్తారండి. ఈ ఒంటె ఆ బరువు అంతటిని మోస్తూ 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 ఇంకా అది భారం ఎక్కువ అయిపోయినప్పుడు ఏం చేస్తుందనంటే ఉన్నట్టుండి ఉన్న పాటున మోకరించేస్తుంది. అది ఎప్పుడైతే మోకరించేస్తుందో అరే దీనికి బరువు ఎక్కువ అయిపోయిందని చెప్పి ఆ వర్తకులు ఏం చేస్తారంటే గబగబా దాని మీద ఉండే వెయిట్ని మొత్తం తీసేస్తారండి. వారికి ఎప్పుడు ఆ విషయం అర్థమవుతుందనంటే అది మోకరించినప్పుడు. ఈరోజు నీ కుటుంబంలో కూడా నువ్వు ఈ బరువు, ఈ బాధ్యత, ఈ పిల్లల్ని పెంచే బాధ్యత, లేదు ఈ కుటుంబాన్ని పోషించే బాధ్యత, నా వల్ల ఈ బాధ్యత నేను ఇది బాధ్యతగా నేను చెయ్యలేకపోతున్నాను, నా వల్ల ఇది అవ్వట్లేదు అని నువ్వు అనుకుంటున్నావేమో. ఇది నీకు సంబంధించిన బాధ్యత, కానీ దేవుడా నేను దీన్ని బేర్ చేయలేకపోతున్నాను అని నువ్వు అనుకుంటున్నావేమో. అయితే ఈరోజు ఆ ఒంటె ఏ విధంగా అయితే తన యజమానికి అర్థమయ్యే విధంగా మోకరించినప్పుడు అరే దీనికి బరువు ఎక్కువైపోయిందని ఆ వర్తకులకి ఏ విధంగా అయితే అర్థమవుతుందో, ఈరోజు యేసయ్య దగ్గర ఆయన ఎదుట నీవు నీ గదిలోనికి వెళ్ళి నీ తలుపు గొల్లెం పెట్టుకొని ఆయన ఎదుట ఆయన చూసే విధముగా ఆయన చూస్తున్నప్పుడు ఆయన ఎదుట నువ్వు మోకరించి ప్రార్థించు. ఆయన ఎదుట నువ్వు మోకరించి ప్రార్థన చేసినప్పుడు, ఆకాశం వైపు చేతులు ఎత్తినప్పుడు ఆయన సర్వశక్తిమంతుడైన నా యేసయ్య నీకు సహాయం దయచేస్తాడు. మనుషుల సహాయం వ్యర్థమండి, మనుషుల ఆలోచన వ్యర్థమండి. వారు ఎంత సహాయం చేసినా అది కొంత లిమిట్ వరకే. వారు ఎంత నీకు సహాయపడదామని ట్రై చేసినా అది కొంత లిమిట్ వరకే. ఒకవేళ వాళ్ళు నీకు సహాయం చేస్తారని చెప్పి మొహం దాచుకుంటూ వెళ్ళిపోతున్నారేమో, కానీ నీ పనుల భారము ఆయన మీద ఉంచితే ఆయన నీ ఉద్దేశాల్ని సఫలపరుస్తాడు. ఆమేన్. ఈరోజు ఎటువంటి బాధ్యతను కలిగి ఎంతో ప్రయాసపడుతున్నావేమో, ఎంతో బాధపడుతున్నావేమో, అయితే నువ్వు మోకరించి దేవునికి ప్రార్థన చెయ్యి. అండి నేను ఒక మాట అడుగుతాను, ఆ క్యామెల్కి, ఆ ఒంటెకి ప్రతిసారి రెస్ట్ ఎక్కడి నుంచి వస్తుందండి? వాళ్ళు ఎప్పుడు దాని దగ్గర మోయించుకొని తీసుకెళ్తూనే ఉంటారు కదా, దానికి ఎప్పుడు రెస్ట్ అనేది వస్తుందండి? అది మోకరించినప్పుడే కదా అరే ఇది అలసిపోయింది అని చెప్పి వాళ్ళకి అర్థమయ్యేది, అవునా కాదండి? అదేవిధంగా ఈరోజు నువ్వు మోకరించి రోజు ప్రార్థన చేసినప్పుడు నా దేవుడు నీకు జవాబు ఇవ్వటానికి చాలా సమీపంగా ఉన్నాడు. నీ ప్రార్థన ఆయన చక్కగా ఆలకిస్తున్నాడు. కానీ ప్రార్థించడము నువ్వు మానేసావు, ఆయన వైపు చూడడం నువ్వు మానేసావు, ఆయన వాక్యాన్ని చదవడం నువ్వు మానేసావు. కానీ ఆయన ప్రతిరోజు అనుకుంటున్నాడు, నా బిడ్డతో నేను మాట్లాడాలి, ఈరోజు నా బిడ్డతో నేను ముచ్చటించాలి, నా బిడ్డతో ఈరోజు నేను ఎట్లా ఉందో పలకరించాలి, నా బిడ్డని ఈరోజు ధైర్యపరచాలి. అమ్మ నువ్వు ఇంత కష్టాల్లో ఉంటున్నావు, నేను చూస్తున్నాను బిడ్డ, నేను నీతో మాట్లాడాలనుకుంటున్నా. అయితే నువ్వు నా జీవగ్రంథం తెరిచి చదవట్లేదే, అని దేవుడు నిన్ను ప్రశ్నిస్తున్నాడు. దేవునితో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు బిడ్డ. ఆయన వాక్యాన్ని నువ్వు నిర్లక్ష్య పెడుతున్నావు కదా. ఈరోజు నా దేవుడు అడుగుతున్నాడు నిన్ను, నీ పనుల భారం అంతా నా మీద వేసే బిడ్డ, నువ్వు ఏ భారం మొయ్యొద్దు, నీ చింత యావత్తు నా మీద వేయి, నీ భారం మొత్తం నా మీద వేయని నా యేసయ్య నిలబడుకుని ఈరోజు నిన్ను అడుగుతున్నాడు. అయితే ఆయన మీద నువ్వు భారం వేసి సాఫీగా ఈ జీవితంలో ఆయనతో పాటు సాగిపో. ఈ భారాన్నంతా నేనే మొయ్యాలి, ఇది నాకు సంబంధించింది, నా కుటుంబంలో పట్టించుకోరు, నా భర్త పట్టించుకోరు, నా పిల్లలు పట్టించుకోరు, నా భార్య పట్టించుకోరు, ఇవంతా కాదు. నీ పనుల భారం యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశాలన్నీ సఫలమవుతాయి. అది లాయర్కి సంబంధించిందా, కోర్టుకి సంబంధించిందా, బ్యాంకుకి సంబంధించిందా, లేదనంటే నీ స్థలానికి సంబంధించిందా, పలానా ల్యాండ్ నీకు రావట్లేదా, ఏదైనా కూడా, whatever it may be, నీ భారము ఆయన మీద ఉంచు, మనుషుల మీద కాదు. వాళ్ళకి వీళ్ళకి చెప్పుకుంటే నీ భారం తగ్గిపోయేది కాదు. దేవుని మీద నీ భారం వేసి నీ ఆలోచన యావత్ ఆయన సఫలపరుస్తాడు. ఈరోజు ప్రార్థించి నీ రోజుని ప్రారంభించు. ఈ కొద్ది వాక్యాలు దేవుని నా జీవితంలో నెరవేర్చి ఆశీర్వదించునుగాక.